మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువని మీ ఎద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మా ఎడల మీ ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, మన జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారములకై చిన్న ఆరాధన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కళ్ళు మూసుకుంటూ ఆరాధన చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన
ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన.
చెమ్మగలిగిన దేవుని పిల్లలు నన్ను చూడగలిగితే అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 50వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది దేవుని పిల్లారా. ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరం కట్టిస్తారు అని రాయబడింది. ఇక్కడ దేవుడు మనతో ఏం చెప్తున్నాడంటే, నాయన ఆకాశం నేను కూర్చుండే సింహాసనంనైనా, భూమి నేను కాలు పెట్టుకుండే పాదపీఠము, నన్ను చిన్న విగ్రహములాగా చిన్న బొమ్మలాగా చేసి ఒక చిన్న దాంట్లో మీరు కూర్చోబెడితే దాంట్లో నేను ఉంటానా అని అడుగుతున్నాడు దేవుని పిల్లారా. అంటే అది నీ భ్రమ అనని దేవుడు మనకి మాటల ద్వారా తెలియజేస్తున్నాడు. దేవుడు అనగా సర్వంత్రయామి దేవుని పిల్లారా. అందుకనే మనందరము కూడా సంఘానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తామంటే మనకు చూడండి ఎలాంటివి ఉండవు. అందరూ కూర్చొని చక్కగా ఆయన ఆరాధించి ఘనపరిచి మహిమపరిచి పాటల ద్వారా మోకరించి సర్వాంతర్యామి అయి ఉన్న దేవుణ్ణి మనం ఆరాధిస్తాం దేవుని పిల్లారా. సర్వాంతర అయిన దేవుణ్ణి మనం కొనియాడతాం పాటల ద్వారా దేవుని పిల్లారా. ఆయన జీవగ్రంథంలో మాటలు చెప్పుతున్నప్పుడు ఆ మాటలు విని మన హృదయాల్లో చేర్చుకొని మన హృదయాలతో ఆయన మనం ఆనందింపచేస్తూ ఉంటాం దేవుని పిల్లారా. కానీ అందుకనే చాలామందికి ఈ సంగతులు తెలియక ఏం చేస్తారంటే ఒక చిన్న దాన్ని ఏదో కట్టేసి దీంట్లో దేవుడున్నాడని చెప్పి చెప్తారు నాయన, అది తప్పు నాయన అని చెప్తున్నాడు. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అంటున్నాడు దేవుని పిల్లారా. మనం కూడా చూడండి, చక్కగా మందిరానికి వెళ్ళినప్పుడు మనందరం కలిసి ఆకాశం వైపు చేతులెత్తి కనులెత్తి తండ్రి తండ్రి అని మొరపెడతాం. ఎందుకంటే ఆయన ఆకాశం అంత సింహాసనం వేసుకొని కూర్చొని ఉన్నాడు కనుక ఆయన పాదపీఠమైన ఇదిగో భూమి మీద మనం మోకాళ్ళు ఊని ఆకాశం తట్టు కనులు చేతులెత్తి తండ్రి అయిన దేవా అని చెప్పి ప్రార్థన చేస్తుంటాం అనమాట. అలాంటి స్థితిలో భూమి మీద ఉండే ప్రతి ఒక్కళ్ళు మారిపోవాలా, మారాలని మనం ప్రార్థన చేద్దాం దేవుని పిల్లలం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఆకాశం నీ సింహాసనం, భూమి నా పాదపీఠం అని చెప్తున్నావు తండ్రి. కనుకనైనా నీ కొరకు మేము ఏమి చేయగలము నాయనా? ఇదిగో తండ్రి, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఆకాశంలో కూర్చొనున్న నీ వైపునైనా చేతులెత్తి కనులెత్తినైనా నీ పాదాల దగ్గర మోకరిల్లి తండ్రి అని మొరపెట్టగలిగే ఆత్మతో సత్యముతో నేను ఆరాధించగలిగే ఆ గొప్ప భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తికి మీరు ఏమని నా తండ్రి నీ సన్నిధానంలో మొరపెడుతున్నాను, సహాయం చేయనైనా. ప్రతి బిడ్డ హృదయాన్ని మీరు వెలిగించండి, వాళ్ళ మనోనేత్రాలు మీరు తెరిచిన తండ్రి, నిజదేవుడైన తండ్రి నిన్ను కనుగొని బిడ్డలందరూ కూడా నిత్య జీవానికి వారసులయ్యే మహాభాగ్యమేమని అడుగుతున్నా తండ్రి నాయన. అయ్యా, ఎవరైతే నా తండ్రి భయంకరమైన దుష్టాత్మల చేత పీడింపబడి అనారోగ్యానికి గురైపోతున్నారు తండ్రి, అట్టి బిడ్డను తల మొదలుకొని అరికాల వరకు ముట్టి దుష్టాత్మల సమూహం అంతా యేసునామములో బంధించి వాడికి విడుదల కలిగే సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.